కర్నూలు జిల్లాలో వలసల పరంపర కొనసాగుతున్నాయి. మండల కేంద్రమైన కోసిగిలో రెండో వార్డ్ బుల్లొల్లి గేరికి చెందిన సుమారు 20 కుటుంబాలు వలస వెళ్లారు. కోసిగికి చెందిన రెండో వార్డు కాలనీ వాసులు చింతలగేని ఈరన్న, బుల్లొల్లి గోవింద్ మరియు తదితర సుమారు 20 కుటుంబాలు కర్ణాటక రాష్ట్రంలోని గబ్బూర్ ప్రాంతానికి కూలీలుగా వలస వెళ్లారు. వారం రోజుల క్రితమే తెలంగాణలో వలసలు ముగించుకొని సొంత గ్రామాలకు చేరుకున్నారు. అయితే కోసిగిలో ఉపాధి లేకపోవడంతో కర్ణాటక రాష్ట్రానికి వలస వెళ్తున్నామని చింతలగేని ఈరన్న అన్నారు. అధికారులు మా గ్రామంలోనే ఉపాధి కల్పిస్తే మేము వలసలు వెళ్లే అవసరం ఉండదని, మేము వలసలు వెళ్ళాక ఉన్నతాధికారులు మాత్రం మా గ్రామానికి వచ్చి వెళుతున్నారే తప్ప మాకు ఉపాధి కల్పించడం లేదని, మమ్మల్ని పట్టించుకునేవారు లేరని చింతలగేని ఈరన్న, బుల్లొల్లి గోవింద్ అన్నారు.
ఎక్కించుకుంటే ఎక్కించుకున్నప్పుడు అందరూ అట్లా ఉంటారు, ఎవరు పట్టించుకునేలేరు.
ఏమి
పనికే చేసేకే లేదా ఆ పేర్లకే లేవా అంటారు.
ఎవరైనా చేపించే వాళ్ళు ఉంటే ఈ ఏరియాలో చేస్తారులే, కానీ ఎవరు పట్టించుకున్నారు?
అదే కదా, ఎవరు పట్టించుకునే ఉండే లేవు, ఏమి లేవు. ఉంటే కదా పని చేసేది కదా. మన పని ఉండదా? 10 రూపాయలు పాలు కుడిసేవాడు చేసేది. ఈరన్న ఇంతకని ఈరన్న 60 మంది, రెండు రెండు 30 30 పన్నెండు ఇంట్లో. ఒక ఇంట్లో ఐదు మంది ఉంటారు, ఆరు మంది ఉంటారు, ముగ్గురు ఉంటారు, ఇద్దరు.
కుటుంబాల కుటుంబాల
నాకు రేచలు దాటినాక
ఇక్కడ రేసుడు దాకా
కర్ణాటక రాష్ట్రమా?
దేవదుర్గ పక్కన, దేవదుర్గ బూదూరు.
దేవదుర్గ పక్క.